వజ్రపుకొత్తూరు మండలంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో మండల పెద్దలు మరియు అర్జీదారులు చాలా మంది ఈరోజు వచ్చారు. ఎక్కువగా పోల్స్ గురించి, అలాగే రెవెన్యూ మరియు రోడ్స్ గురించి, పెన్షన్ల గురించి ఇవాళ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినవి 58 కంప్లైంట్స్లో ఈరోజు పెద్దల సహకారంతో రెండు కంప్లైంట్స్ అక్కడికక్కడే క్లియర్ చేయడం జరిగింది. ప్రతి మండలంలో కూడా ఎమ్మెల్యే గారితో పాటు మండల పెద్దలు కూడా ఈ గ్రీవెన్స్ని వాళ్ళ వాళ్ళ పంచాయతీ మరియు గ్రామ లెవెల్లో అటెండ్ అయితే గ్రీవెన్స్లు తగ్గుతాయండి. దయచేసి నియోజకవర్గంలోని మండలాల్లో, గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ పెద్దలు కూడా ఈ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని మీ బాధ్యతగా తీసుకొని మీ చుట్టుపక్కల ఉన్న కార్యక్రమాలకి మీరు మీ స్థాయిలో అటెండ్ అవ్వగలిగితే పార్టీకి చాలా సేవ చేసిన వాళ్ళు అవుతారు. మరి ఈ గ్రీవెన్స్ కార్యక్రమాల వల్ల చాలా మందితో ఫేస్ టు ఫేస్ అవ్వడం, వాళ్ళ కార్యక్రమాల్ని మేమే వినడం, వాళ్ళ సమస్యల్ని అక్కడికక్కడ చెప్పడం అనడం, లేదా 48 గంటలు టైం తీసుకొని వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాటి మీద ప్రజెంట్ స్టేటస్ వాళ్ళకి తెలియపరచడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ ఒక మంచి ఆలోచనతో పెట్టిన ఈ గ్రీవెన్స్ కార్యక్రమం ప్రజల నుంచి నిజంగా మంచి స్పందన, వాళ్ళ సంతృప్తి స్థాయిని కూడా పెంచుతుంది.